హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఎప్పుడు ఒకటే రకమైన రెసిపీస్ ఏం తింటాం చెప్పండి, కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేయాలి కదా. అందుకని ఇవాళ మీకు నేను ఎంతో సాఫ్ట్గా ఫ్లఫీగా ఉండే బన్ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఈ బన్ దోశ ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువగా కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో ఈజీగా సింపుల్గా ఈ బన్ దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా బన్ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ బన్ దోశ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోండి. అదే సూజీ అంటారు కదా, ఆ రవ్వ ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నారో అదే కప్పుతో ముప్పావు కప్పు పుల్లటి పెరుగును తీసుకోండి. ఇది మాత్రం అసలు మర్చిపోవద్దు. బందోసలోకి పుల్లటి పెరుగు అయితేనే చాలా బాగుంటుంది. అందులోనే హాఫ్ కప్ వాటర్ పోసుకొని బొంబాయి రవ్వ పెరుగుని నీళ్ళని బాగా అబ్జార్బ్ చేసుకునేంత వరకు కలుపుకోండి. ఈ విధంగా మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పిండిని నాననివ్వండి. పది నిమిషాల తర్వాత పిండి ఈ విధంగా ప్రిపేర్ అయిపోతుంది. ఈ పిండిని ఇంకా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తగా దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ విధంగా గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఫైనల్గా పిండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి తాలింపును ప్రిపేర్ చేసుకోండి. తాలింపు కోసం ముందుగా ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కాక అందులో తాలింపు గింజలు వేసుకొని వేయించుకోండి. అంటే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలను వేసుకొని వేయించుకోండి. అవి వేగగానే అందులో బాగా చిన్నగా తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాల్సిన అవసరం లేదు. జస్ట్ మెత్తపడి కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడే నాలుగు పచ్చిమిర్చిని బాగా సన్నగా తరుక్కొని వేసుకోండి. మా ఇంట్లో ఈ బందోసలు పిల్లలు కూడా తింటారు కాబట్టి నేను ఇక్కడ పచ్చిమిర్చిని స్కిప్ చేసేసాను. కానీ పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయలు ఇలా పింక్ కలర్లోకి చేంజ్ అవ్వగానే ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ తాలింపుని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్లో వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ బియ్య పిండిని వేసుకొని బియ్య పిండి మొత్తం పిండిలో కలిసేలాగా మళ్ళీ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఫైనల్గా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేటట్లుగా చూసుకోండి.
ఈ టైంలోనే బ్యాటర్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. మీరు దోశ వేసుకునే ముందు పిండిలో పావు స్పూన్ వంట సోడా వేసుకొని కలుపుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కానీ ఈ వంట సోడా వేసుకోవడం వల్ల దోశ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, బాగా పొంగుతుంది కూడా. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పిండిని బాగా బీట్ చేసుకోండి. పిండిని ఎంత బాగా బీట్ చేసుకుంటే దోశ అంత బాగా వస్తుంది. ఇంకా మనం బందోసని వేసుకుందాం. బందోస వేసుకోవడానికి ముందుగా ఒక చిన్న కళాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోండి. మనం చేసుకునేది బందోస కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఇంకా పిండిని వేసేసుకోండి. ఇలా బందోస వేసుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశని ప్రిపేర్ చేసుకోండి. ఇలా కార్నర్స్ చుట్టూ కాలగానే దోశని బ్యాక్కి టర్న్ చేసుకోండి. కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, దోశని మాత్రం హై ఫ్లేమ్లో కాల్చుకోకండి. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. అంతే, వేడి వేడి బందోస రెడీ. ఈ విధంగానే మిగతా పిండిని కూడా బందోసల్లాగా వేసుకోండి. ఈ బందోసల్ని పల్లీ చట్నీతో కానీ, టొమాటో పచ్చిమిరపకాయ చట్నీతో కానీ, టొమాటో చట్నీతో అయినా కానీ తినచ్చు. మా ఇంట్లో మా పిల్లలు కూడా ఈ బందోసల్ని చాలా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా తప్పకుండా ఈ సాఫ్ట్ ఫ్లఫీ బందోసల్ని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరి నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడు ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.